ఖమ్మం జిల్లా తల్లాడ మండలంలోని మల్లవరం రోడ్లో ఉన్న పరుపుల ఫ్యాక్టరీలో షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం సంభవించింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు పూర్తిగా అదుపు చేశారు. ఇక ఈ ఘటనలో పరుపుల తయారీ మిషనరీ సామాగ్రి నుంచి ముడి సామాగ్రి అలాగే వాహనం పూర్తిగా కాలిపోయాయని సుమారు ముప్పై లక్షల రూపాయల మేరకు ఆస్తి నష్టం జరిగినట్లు ఎస్ఐ కొండలరావు తెలిపారు.
ఏం చేస్తున్నారు? రేకులు లాగుతున్నారా? అరే బయట ఆల్రెడీ అంటుకుంది, అయిపోయింది లోపల. అదే త్వరగా కట్టి కట్టు పొగ బయట షట్టర్ ఎత్తితే గాలి వస్తుంది ఇంకా లోపలికి.
ఇవి ఇప్పటికున్న.